మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, మనకి ఈరోజు టాపిక్ ఏంటంటే నవగ్రహాల్లోని ముఖ్యంగా రవి గ్రహంలో చాలామంది జాతకాల్లో రవి సరిగ్గా ఉండరు. సో అలాంటి వారికి ఎలాంటి పరిహారాలు ఏమైనా ఉంటాయా? అంటే astrology ప్రకారంగానే ఎలాంటి పరిహారాలు ఏమైనా ఉంటాయా?
తప్పకుండా అమ్మా. శ్రీ గురుభ్యో నమః. నవగ్రహాలు గ్రహాలే మనమి సహజంగా గ్రహాల వల్లనే మనం బాధపడుతుంటాం, ఆనందం కూడా పడుతూ ఉంటాం.
అవును.
9 గ్రహాలు నవగ్రహాలను రోజు అనుకుంటుంటాం. నవగ్రహాలు అన్నింటిలో కూడా గ్రహరాజు అని పేరు రవికి. సూర్యుడు ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష ముందు నిద్రలేస్తే మనకు కనిపిస్తుంటాడు ఆయన.
<laughs> కనిపిస్తూ ఉంటారు.
అందరికి ఎవరు కనపడ్డా కనపడపోయినా ఆయన మటుకు పొద్దున్నే మనని పలకరిస్తాడు.
పొద్దున్నే మనకి పలకరిస్తాడు.
ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేది, ఎందుకంటే ఆరోగ్య ప్రదాత ఇచ్చేవాడే రవి భగవాన్, సూర్య భగవాన్. ఎందుకంటే అందరికీ మనకు కావాల్సింది ఫస్ట్ ఆరోగ్య సంపద కదా. ఆరోగ్యమే మహాభాగ్యం.
అవును.
ఎన్ని భాగ్యాలున్నా ఆరోగ్యం సరిగా లేకపోతే అనుభవించలేము, ఉపయోగం లేదు ఏమున్నా.
లేదు.
కాబట్టి అంతటి విశిష్టమైన గ్రహం రవి గ్రహం. ఈ రవిగ్రహం మన జ్యోతిష్ శాస్త్రం చూసినప్పుడు ఈయన గ్రహరాజు అని కూడా అంటాం. ఈయన సింహరాశి స్వక్షేత్రంలో ఉంటాడు. అలాగే ఉత్తరాషాఢ కృత్తికా నక్షత్రాలకు కూడా ఆధిపత్యం వహిస్తాడు.
ఓకే.
మనకి సహజంగానే రవి మేషరాశిలో ఉచ్చస్థితి పొందుతాడు, తులారాశిలో నీచ స్థితి పొందుతాడు. జాతక ప్రకారం ఎవరికైనా సరే జ్యోతిష్ రాశి చక్రంలో ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటాడు కూడా ఈయన మనకి. అంటే ఈ దీన్ని బట్టే మనకి రవి గమనాన్ని బట్టే మనకి ఒక్కొక్క రోజులో ఒక్కొక్క రాశి మారటం బట్టి దాన్ని బట్టి ఎలా ఉన్నాడు, ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఏ స్థానాల్లో ఉన్నాడో తెలుస్తుంది.
ఉన్నారని తెలుస్తుంది.
రవి సరే సహజంగానే కారకత్వాలు చూస్తే ఏంటంటే అధికారం, పితృ సంబంధమైన విషయాలు, తండ్రి సమానమైన విషయాలు, తర్వాత పదవులు, ఉద్యోగాలు, ఆరోగ్యం, కంటికి సంబంధించిన కుడి కంటికి, హార్ట్, ఇవన్నీ మీద ఆధిపత్యం వహిస్తాడు. ఇంకా ఏ సంబంధమైన విషయాలైనా కూడా ఈయన ఎక్కువ మెయిన్ ఎక్కువ ఉంటుంది అన్నమాట, ఈయన ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అలాంటి రవి భగవానుడు ఎవరి జాతకంలో, జాతకం అంటే మన జన్మ జాతకం, మనం పుట్టినప్పుడు జన్మ జాతకంలో సహజంగా ఈయన 3, 6, 10, 11 స్థానాల్లో ఉంటే మంచిగా యోగిస్తాడు. అలాగే రవి నీచబడ్డా, రవితో వేరే గ్రహాలకు అస్తంగత్వం అంటే రవి అస్తంగతం చెందడు, కానీ మిగిలిన గ్రహాలు ఏమైనా ఉంటే లగ్నాధిపతి ఇవన్నీ చేయటం వలన దానివల్ల ఇది అవుతుంది. ఒకవేళ దుస్థానాలు శత్రుక్షేత్రాల్లో ఉన్న ఇలాంటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు, ఇస్తాడు.
ఓకే.
రవి బలంగా ఉండాలి. రవి ఆత్మకారకుడు కాబట్టి మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఆత్మకారకుడు రవి. ఆయన బలంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం, తండ్రితో చక్కగా సంబంధాలు బాగుంటాయి, అలాగే ఉద్యోగ సమస్యలు ఉండవు, అధికారులతో ప్రాబ్లమ్స్ ఉండవు, రాజకీయాల్లో మంచి పదవులకు వెళ్తారు.
ఓకే.
బాగుంటే జాతకంలో రవి బాగున్నాడు అనుకోండి, మంచి పదవి వస్తుంది.
పది వస్తుంది.
అలాగే మంచి మంచి పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతారు, ఐఏఎస్ అడ్మినిస్ట్రేషన్ అంటే గ్రహరాజు కదా, రాజతత్వం అంతా king, royal life.
ఓకే. Royal life.
సింహం అంటే ఎలా ఉంటుంది, రవి మన రవికి రాజు కాబట్టి రాయల్ లైఫ్గా ట్రీట్ చేస్తారు, లైఫ్ చేస్తారు వీళ్ళు.
ఓకే.
అదే రవి పాడయ్యాడు, రవి సరిగ్గా లేడు, నీచ స్థితి పొందాడు, లేదా దుస్థానంలో ఉన్నాడు, శత్రుగ్రహాలతో కలిసి ఉన్నాడు, ఏ రాహుతోనో కలిశాడు, శనితో, ఇలా మితక్షేత్రాల్లో లేకుండా ఉన్నాడు. అప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయంటే తండ్రితో గొడవలు, తండ్రితో పడదు, తండ్రి దూరంగా ఉండటం, లేదా చిన్నప్పుడు తండ్రి చనిపోవడం, తండ్రి సమస్యలతో, తండ్రికి సంబంధించిన సమస్యలు ఏవైనా సరే, పిత్రార్జిత ఆస్తులు అవి కోర్టు కేసులకు వెళ్ళటం కానీ, ఆస్తులు ఉంటాయి పాపం అనుభవించలేరు, వాడి కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటారు.
ఓకే. అనుభవించలేకపోతారు.
అదొక విషయం. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్, హార్ట్ అటాకులు రావడం, సడన్గా వంశంలో హార్ట్ అటాక్తో పోయేవాళ్ళు ఇలా ఉంటారు.
ఓకే.
సహజ పంచమాధిపతి సంతానకారకుడు రవి, సంతానకారకుడు కూడా, పుత్ర సంతానాన్ని ఇస్తాడు, సంతాన సమస్యలు ఉంటాయి, వస్తాయి.
ఓకే.
ఇట్లా ఇవన్నీ వస్తుంటాయి ఈ రవి బాగోపోతే. ముఖ్యంగా ఉద్యోగం రాదు. ఉద్యోగం రావాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి. గవర్నమెంట్ జాబ్, గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగాలు, పదవులు, పెద్ద పెద్ద పోస్టులు, అధికారం, ఇలాంటి అడ్మినిస్ట్రేషన్ పోస్టులు, ఇలాంటివన్నీ రావాలంటే రవి బాగుండాలి.
అవును.
వాళ్ళకి ఇవన్నీ వస్తాయి. అంటే ఇవన్నీ లోపిస్తే రవి సరిగ్గా లేకపోతే ఇవన్నిట్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏదో ఒక ప్రాబ్లం, ఒక్కొక్క ప్రాబ్లమ్స్ వస్తుంది.
ప్రాబ్లమ్స్ వస్తాయి.
పాపం వాళ్ళకి ఏం చేయాలో తెలియక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చేయాలి ఏం చేయాలని, ఒక్కొక్క దానికి ఒక్కొక్క సమస్య.
అవును.
కాబట్టి ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా ఏం చేయాలంటే ఇలా రవి గ్రహం, ఎందుకంటే అత్యుత్తమ ఆత్మకారక గ్రహం రవి, మనకి గ్రహరాజు కూడా, అంత మంచి గ్రహం.
అవును.
ఆయన బాగుంటేనే అన్నీ బాగుంటుంది, ఫస్ట్ ఆరోగ్యం బాగుంటుంది.
బాగుంటాయి. అవును.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రవి గ్రహం సరిగ్గా లేక, నేను ఇప్పుడు చెప్పిన ఈ సమస్యలు ఏమన్నా బాధపడుతూ ఉంటే వాళ్ళందరూ కూడా రవి బాగోనట్టే.
ఓహా! ఓకే. అవునవును.
ఇప్పుడు ఒకవేళ జాతకం తెలియదండి మాకు రవి ఎక్కడ ఉన్నాడో తెలియదు ఎలా చెప్తా ఉన్నారనుకో, ఇప్పుడు నేను చెప్పిన సమస్యలు ఉన్నాయి కదా, కంటి సమస్యలు వచ్చినా, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా, తండ్రితో గొడవలు వచ్చినా, కోర్టు కేసులు ఉన్నా, పిత్రార్జిత సమస్యలు వచ్చినా, ఇట్లా ఈ అధికారులతో ప్రాబ్లం వచ్చినా, జాబులో ఇప్పుడు మారిపోవటం ఉండటం, జాబ్ స్థిరమైన జాబు లేకపోవటం, గవర్నమెంట్ ఉద్యోగం ట్రై చేస్తుంటాడు, ఎన్నిసార్లు పరీక్ష రాసినా సెలెక్ట్ అవ్వడు, ఇట్లా ఇలా సమస్యలు చాలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి కదా.
తెలీదంటే. ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలన్నీ ఉన్నట్టయితే హ్మ్. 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 హ్మ్.
మెడిసిన్ సీట్కి వెళ్దాం అనుకుంటే డాక్టర్ సీట్ రాదు, అదే పట్టుకొని కూర్చుంటారు, రాదు.
ఆ! హ్మ్.
వైద్య వృత్తి కారకుడు కాబట్టి. అంటే ఇట్లా ఎవరిని ఉన్నా కూడా జాతకం తెలియకపోయినా ఒకవేళ ఇలాంటి సమస్యలు ఎవరున్నా కూడా కంపల్సరీగా ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యారాధన చేసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయాలి కంపల్సరీగా, ప్రతిరోజు చేయాలి.
ఓకే. హ్మ్. ఓకే.
సూర్య నమస్కారాలు చేసుకోవాలి కరెక్ట్గా.
హ్మ్.
ఆయన వచ్చాక కదా, ఆయన వచ్చే ముందే మనం రెడీ అయ్యండి, ఆయన వచ్చాక మనం కాదు, మనం ఆయన్ని పలకరించేట్టుగా ఉండాలన్నమాట.
వచ్చే ముందే. హ్మ్. హ్మ్. <chuckles> ఆయన మనల్ని పలకరించేటట్టు కాదు.
మనం ఆయన గుడ్ మార్నింగ్ చెప్పాలి.
మనం ఆయన్ని చెప్పాలి. <chuckles> ఓకే.
చెప్పి అది నిమిషం చక్కగా రాగి చెంబులో నీళ్లు తీసుకొని చక్కగా ఆయన 3 సార్లు అర్ఘ్యం వదలాలి.
హ్మ్.
ఒక తులసి మొక్కలు దేంట్లో నీళ్లు దానం చేయడం వలన చాలా మంచి ఫలితాలు. చక్కగా రెగ్యులర్గా ఇవి చేస్తుంటే ఈ సమస్యలన్నీ చాలా మటుకు తగ్గుతాయి. ఒకవేళ ఇలాంటి సమస్య తీవ్రతను బట్టి ఎన్నిసార్లు చేసుకోవడం అన్నది చేసుకోవాలి, మినిమం కంపల్సరీ రోజు చేస్తూనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకా ఎక్కువగా ఉంది, మాకు కంటి సమస్యలు ఉన్నాయి, ఆ ఉద్యోగం ఎంత ప్రయత్నించినా రావట్లేదు అన్నప్పుడు ఆ అర్క అంటే జిల్లేడు, జిల్లేడు సమిధలతో హోమం చేసుకోవాలి.
జిల్లేడు.
సూర్యమంత్రాన్ని అనుసంధానం చేస్తూ చెప్తారు.
ఆహా! ఓకే. హ్మ్.
ఆదివారం రోజు ముఖ్యంగా ఆదివారం రోజు లేట్గా నిద్ర లేవకూడదు.
హ్మ్. ఆదివారం అంటే సెలవు కాదు.
ఆదివారం నాడు మద్యం, మాంసం వీటన్నిటికీ దూరంగా ఉండాలి.
హ్మ్.
తలంటి పోసుకోవటాలు, ఆదివారం నాడు అవి అన్ని తినటం ఇలాంటివి ఏం చేయకూడదు అనమాట.
హ్మ్. హ్మ్.
చక్కగా పొద్దున్నే సూర్యారాధన చేసుకోవటం, సాత్వికమైన ఆహారం తీసుకోవటం, రాత్రి కూడా వీలైనంత వరకు ఉపవాసం ఉండగలగటం, సమస్యల తీవ్రతను బట్టి ఆదివారం ఇది చేసుకోవడం చాలా మంచి ఫలితాలు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
బ్రహ్మచర్యం పాటించడం ఆదివారం రోజు కంపల్సరీ చేయాలి.
ఓకే. హ్మ్.
కొన్ని విశేషమైన రుజాలు వస్తాయి మనకి. మాఘమాసంలో ఆదివారాలు ఒకటి, సప్తమితో కూడిన ఆదివారం భాను సప్తమి అంటాం.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
నిన్నే అయింది మనకి భాను సప్తమి.
బాలసత్వం. అవును.
అట్లే అలా భాను సప్తమి రోజు ఈ రోజుల్లో కూడా విశేషంగా పూజలు స్వామివారి ఆరాధన చేసుకోవటం. ఆ రోజుల్లో గోధుమలు, రవికి ప్రీతిగా గోధుమలు దానం చేయటం, ఎర్రటి వస్త్రాలు కానీ, రాగి పాత్రలు కానీ, ఇట్లా రాగి చెంబులో నీళ్లు తాగటం ప్రతిరోజు, ఇవన్నీ చేస్తూ ఉంటే కనుక ఆ సూర్య భగవాన్ అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగే తండ్రితో కూడా చక్కగా మంచిగా మెలగటం, ఇవన్నీ సమస్య. ఇప్పుడు నేను చెప్పిన సమస్యలన్నీ ఎవరికి ఏ సమస్య ఉంటే ఆ సమస్యలన్నీ దూరం అయ్యి ఆయన అనుగ్రహంతో సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం కూడా కలిగి వంశాభివృద్ధి కూడా కలుగుతుంది.
ఓకే.
అంతటి విశిష్టం కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ చేయాలి.
హ్మ్. ఓకే అమ్మా. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మా.